మీరు అనుకున్నంత గొప్పగా అయితే ఏం లేదు మా ఇల్లు. ఆ ఇంత బాగుంటుందేమో అనుకున్నా, అంత బాగుంటుందేమో అనుకున్నా. నార్మల్, మేము మిడిల్ క్లాసే, మరీ రిచ్ అయితే కాదు. ఇవన్నీ బట్టలు, సద్రాలు, ఇవన్నీ జ్యువెలరీ సెట్. ఇక్కడ ఇక్కడ నెక్స్ట్ వీడియోలో నా జ్యువెలరీ కలెక్షన్.
రెండు మేకప్ ప్రోడక్ట్స్.
అండ్ ఇది మా వారిది, క్రికెట్ ఆడతాడు అనమాట, క్రికెటర్. ఇది గెలుచుకుండు. ఈ బుట్టి మొత్తం బ్యాంగిల్ సెట్. అంటే శారీ సెవెన్ ఇయర్స్ నుంచి మాకు పెళ్ళైనప్పటి నుంచి ఉన్న బీరువా ఇది. సో డ్రెస్సింగ్ టేబుల్ దీని ఒక వన్ డే పట్టింది. షాక్ అయ్యి అందరూ, అంటే రచ్చ రచ్చ ఉంది మొత్తం. మీరు చూస్తే షాక్ అయిపోతారు కాబట్టి. నా చిటితల్లి లాగా ఉంది కదా, మరి ఎవరిది మీరే కామెంట్ చేయండి. రోజుకు ఒక్కసారైనా తీసి కింద పడేస్తుంది, మళ్ళీ నేను పెట్టాలి. Hi, this is Prasanna, welcome back to my channel. అందరు home tour home tour అని అడుగుతున్నారు కదా, ఇవాళ మా ఇల్లు చూసేయండి. ఇది బాల్కనీ, నా చిటితల్లి సైకిల్, కార్ పార్కింగ్ ప్లేస్ ఇదంతా. ఎవరైనా గెస్ట్ వస్తే ఇక్కడ కూర్చోవడానికి. అంటే బయట సమ్మర్ కదా, బయట కూర్చోవచ్చు, గెస్ట్లనే కాదు బయట కూర్చోబెడతారా మీరు గెస్ట్లకి అని అనుకుంటారు మళ్ళీ. నాది ఇప్పుడు నీది, అప్పుడు నేను చిన్నగా ఉన్నప్పుడు ఇది నా చైర్, ఇప్పుడు నా చిట్టి తల్లి, అంటే మా డాడీ తెచ్చిండు నా కోసం ఇది.
నాది.
సరే ఇప్పుడు చెప్పు, నా చిట్టి తల్లి కార్ మళ్ళీ కార్ tour సైకిల్ tour చేస్తుందంట. సరే ఇది ఎవరు గిఫ్ట్ చేసారు చెప్పు?
ఇది టింపాయ్.
టింపాయ్ గిఫ్ట్ చేసిండు, అంటే వాళ్ళ మామయ్య, మా తమ్ముడు. సైకిల్
పాప.
పప్పా గిఫ్ట్ చేసిండు. మరి నీకు సైకిల్ తొక్కడం వచ్చా?
వచ్చు.
ఒకసారి రైడ్ చేసి చూపిస్తుందంట. పార్క్ చేసే పార్క్ చేసే దిగే ఇక. ఇప్పుడు నా చిట్టి తల్లి సెక్షన్, టాయ్స్ సెక్షన్ చూపిస్తా. ఆమె ఆల్రెడీ ఆడ. ఇది నా చిట్టి తల్లి టాయ్స్ మొత్తం. రోజుకు ఒక్కసారైనా తీసి కింద పడేస్తుంది, మళ్ళీ నేను పెట్టాలి. ఈ డెకరేషన్ చేసేటప్పుడు నా చిట్టి తల్లి ఫస్ట్ బర్త్డే అప్పుడు మేము బ్యాక్గ్రౌండ్లో ఇది పెట్టించినాం. మాకు ఇది నచ్చిందని తీసుకున్నాం, ఇంకా వాళ్ళకి అవసరం లేదు కదా అందుకే. ఇంకా ఆ రూమ్లో ఉన్నప్పుడు దాచిపెట్టేసినాం, కానీ ఇప్పుడైతే బయటకు వచ్చింది ఫ్రేమ్ లాగా. అండ్ ఇది సోఫా.
ఆల్రెడీ అన్ని వీడియోస్లో చూసి చూసే ఉంటారు. ఇది సోఫా. అండ్
చూసింది.
చూసిరు కదా, చూసిరు. ఇంతే. ఏం సోఫా, ఇది సోఫా మాకు తెలుసు కదా అక్క అనేసి మీరు అనుకోవచ్చు. అండ్ దీంట్లో ఏ టాయ్స్ నచ్చిందా, అండ్ స్పెషల్గా ఇది silver play button and gold play button రావడానికి ఆన్ the way వస్తుంది. అప్పుడు నేను దానికి ఒక స్పెషల్ వీడియో చేస్తా. కానీ ఇంకా ఇంకొకటి, ఇది నా చిట్టి తల్లి సిక్స్త్ మంత్ ఎయిత్ మంత్ ఉన్నప్పుడు నేను ఇది ప్రిపేర్ చేసిన. అది ఎట్లా ప్రిపేర్ చేసిన ఏంటి అనేది నేను ఆ లింక్ నేను ఇక్కడ ఎక్కడ ఇస్తా, కింద ఇస్తా, ఓపెన్ చేసేయండి. ఇంకా హాల్ ఇంతే, ఇంకేముంది. ఇక్కడైతే నా ఫ్లెక్సీ బర్త్డే రోజు మా వారిది నాకు నా కోసం స్పెషల్గా బ్యాక్గ్రౌండ్ ఇట్లా ఉండాలని ఫ్లెక్సీ ఇట్లా చేయించండి. ఇది మేము కొత్త ప్లేస్కి వచ్చినాం కదా, అందుకే swimming pool swimming pool swimming పూల్కి వెళ్తా సమ్మర్లో అని చెప్పి
cube అకార స్విమ్మింగ్ క్యూబ్
స్విమ్మింగ్ ట్యూబ్ కొనుక్కుంది, డ్రెస్ కూడా కొనుక్కుంది. దానికి ఒక స్పెషల్ వీడియో చేస్తా. చాలా కొనుక్కుంది నా చిట్టి తల్లి.
కిడిబ్యాంక్ కిడిబ్యాంక్ కిడిబ్యాంక్
ఏంటి కిడ్డీ బ్యాంక్ కూడా. అండ్ ఇది ఇవన్నీ కొన్ని కొన్ని అవన్నీ ఉన్నాయి, అవన్నీ ఎక్స్ప్లెయిన్ చేయాల్సిన అవసరం లేదు. ఇక్కడ వస్తే అన్ని ఫోటో ఫ్రేమ్స్ ఇవన్నీ. అండ్ ఇది మా వారిది క్రికెట్ ఆడుతాడు అనమాట, క్రికెటర్, ఇది గెలుచుకుండు. అండ్ నా చిటితల్లి కిడ్డీ బ్యాంక్ ఇది. కిడ్డీ బ్యాంక్లో చాలా డబ్బులు ఉన్నాయి. ఏం చేస్తావు ఏం చేస్తావు ఈ డబ్బులతో అని చెప్పు చెప్పు.
పైసలు దాచుకున్నా. ఇవ్వ నేను ఇవ్వ
ఇది మా డాడీ గిఫ్ట్ చేసిండు తన బర్త్డే అప్పుడు. లడ్డు లడ్డుగా ఉండే, ఇప్పుడే బక్కగా అయిపోతుంది. అండ్ ఇది మా తొట్టి గ్యాంగ్ ఇచ్చారు మా యానివర్సరీ అప్పుడు, వాళ్ళే ప్రిపేర్ చేసి.
తొట్టిగా తొట్టిగా
అండ్ ఇది దీంట్లో ఉన్నది ఎవరో మీరే చెప్పాలి.
ఎవరు
నా చిటితల్లి లాగా ఉంది కదా, మరి ఎవరిది మీరే కామెంట్ చేయండి. ఆహా, ఇది మేము గోవాలో దిగినాం, గోవాకి వెళ్ళినప్పుడు దిగిన ఫోటో. ఈ ఫోటో కూడా చాలా నచ్చి ఇది ఒక పెద్ద ఫ్రేమ్ చేపించుకున్నాం. ఇది నేను అనాథాశ్రమం వృద్ధాశ్రమంలో ఫుడ్ డొనేట్ చేసినప్పుడు వాళ్ళు ఇచ్చారు. ఇది ఇది నీదే కదా విజయ్, రెండు క్రికెటర్. షిరిడి వెళ్ళినప్పుడు ఈ ఫోటో ఫ్రేమ్. అండ్ నా చిటితల్లిది ఫోటోషూట్ అయినప్పుడు, బర్త్డే ఫోటోషూట్ అయినప్పుడు ఆ ఫొటోస్. అండ్ మా పండు ఇచ్చిన, మా బొమ్మర్ది ఇచ్చిన ఫోటో ఫ్రేమ్.
ఇది లాస్ట్ బర్త్డే అప్పుడు నా చిట్టి తల్లికి వాళ్ళ లడ్డు మామ ఇచ్చిన గిఫ్ట్. దీనికి ఎంత చెయ్యి దాని దాంతో ఎంత ఫైట్ చేసినా పాపం మళ్ళీ అది పైనకి వస్తుంది. ఛా దిశా. ఇంకా పైన ఫుట్ ప్రింట్ నా చిట్టి తల్లి ఇది చిట్టి చిట్టి లెగ్స్, చిట్టి చిట్టి ఫుట్ ఉన్నప్పుడు అట్లా ప్రింట్ తీసుకున్నాం. అండ్ ఫస్ట్ ఫోటో మా వారిది, మా వారు నా చిట్టి తల్లి, నేను నా చిట్టి తల్లి ఫస్ట్ ఫోటో అది మేము దిగింది. అందుకే ఫ్రేమ్ కట్టించుకొని అట్లా పెట్టుకున్నాం. దాన్ని కొంచెం డెకరేట్ చేస్తా ఎప్పుడైనా. ఇంకా ఏ నాకు స్టాండ్, నాకు ఎవ్వరు లేనప్పుడు నేను వీడియో పాపం ఇదే నాకు చాలా హెల్ప్ చేస్తుంది.
అట్లా ఇట్లా పెట్టినావు కదా.
మీరు అనుకున్నంత గొప్పగా అయితే ఏం లేదు మా ఇల్లు. ఇంత బాగుంటుందేమో అనుకున్నా, అంత బాగుంటుందేమో అనుకున్నా. నార్మల్ మేము మిడిల్ క్లాసే, మరీ రిచ్ అయితే కాదు. సో మా ఫ్రిడ్జ్ కూడా ఇది మా మమ్మీ గిఫ్ట్ చేసింది. లోపల చాలా నిండుగా ఉన్నాయి, రచ్చ రచ్చ ఉంది మొత్తం. మీరు చూస్తే షాక్ అయిపోతారు కాబట్టి ఎక్కువసేపు చూపించను. అండ్ తర్వాత నార్మల్ ఫస్ట్ దేవుడి గది, చిన్న ఫోటో. అక్కడ ఒక చిన్న మండపం లాగుండే కాబట్టి చిన్న ఫోటో తెచ్చుకున్నాం మేము. అది చిన్న ఫోటోనే, ఎక్కువ ఫోటోలు ఉంటే మళ్ళీ ఎక్కువ ఇబ్బంది అవుతుంది, ఎట్లుంటుందో ఏమో అని ఒక చిన్న ఫోటో. వినాయకుడు ఉంటే చాలు కదా, వినాయకుడు, లక్ష్మీదేవి, సాయిబాబా.
అమ్మ
అండ్ ఇది కిచెన్,
మమ్మీ
ఇది కిచెన్ స్టవ్. అండ్ ఇవి ఇంకేం లేవు, నార్మల్గా ఉంది. అంత హైఫైగా మీరు ఎక్స్పెక్ట్ చేసినంత అయితే లేదు. ఏంటక్కా ఇదా మీ ఇల్లు అని అంటే ఇదే మా ఇల్లు అంతే. ఇంకేంటి, బెడ్రూమ్ చూపించలేదు కదా. ఈ ర్యాక్ నేను మీషోలో తీసుకున్నా, six fifty or six forty ఉంది. బాగుంది. అంటే అన్నీ మనం ఆర్గనైజ్ చేసుకోవచ్చు ఏదైనా సరే. అంటే చిన్న చిన్న ఐటమ్స్ అన్నీ కనిపించవు, ఎక్కడెక్కడో పెట్టేస్తూ ఉంటాం కదా, దీంట్లో పెట్టుకోవచ్చు ఈజీగా, మంచిగా తీసుకోవచ్చు. అండ్ బెడ్రూమ్ చూపిస్తాం. ఏంది ఇన్ని చాకోసా, ఇన్ని చాకోసు? చాకోస్ తిని తిని ఆమె సిచ్యువేషన్ ఏమైందో నేను నెక్స్ట్ వీడియోలో చెప్తా. కానీ ఇప్పుడు మాత్రం ఇది నా డ్రెస్సింగ్ టేబుల్. ఫస్ట్ అయితే సెల్ఫ్లు చూపిస్తా, నాకు చాలా సెల్ఫ్లు కావాలి.
అమ్మ చా అమ్మ టాకోస్ చూపుతా.
ఇవన్నీ బట్టలు.
సదరలేక ఒక వన్ డే పట్టింది. షాక్ అయ్యిర్రు అందరూ, అంటే ఏంది ఇన్ని బట్టలా ఇన్ని బట్టలా వస్తూనే ఉన్నాయి వస్తూనే ఉన్నాయి. ఇంకా పైన పైన అన్ని కొత్త బట్టలు అవన్నీ లగేజ్లో. ఇది బీరువా, ఇది సెవెన్ ఇయర్స్ నుంచి మాకు పెళ్ళైనప్పటి నుంచి ఉన్న బీరువా ఇది. సో దీనికి మేము స్టిక్కర్ అతికించుకున్నాం. అండ్ లోపల అన్ని శారీస్. ఎప్పుడైనా శారీ కలెక్షన్స్ అయితే చూపిస్తా. రాధాకృష్ణది ఇక్కడ పెడదాం అనుకున్నాం కానీ ఇంకా ప్లేస్ లేక అక్కడిక్కడ మూలలు కొట్టడం ఎందుకని ఇక్కడే పెట్టేసినాం. ఇవి నా ప్రోడక్ట్స్, మేకప్ ప్రోడక్ట్స్. ర్యాక్ ఒకటి బుక్ చేసిన అన్నా కదా డ్రెస్సెస్ కోసం అని. సో డ్రెస్సెస్ ఎక్కడో అక్కడ ఇక్కడ సెల్ఫ్లు ఉన్నాయి కాబట్టి బతికిపోయినా. సో అందుకే మేకప్ ప్రోడక్ట్స్ అన్నీ డ్రెస్సింగ్ టేబుల్ పక్కనే పెట్టుకున్నా. దా ఈ మేకప్ ప్రోడక్ట్స్ అండ్ ఇది కూడా మేకప్ ప్రోడక్ట్స్. ఇవన్నీ జ్యువెలరీ సెట్ ఇక్కడ ఇక్కడ. నెక్స్ట్ వీడియోలో నా జ్యువెలరీ కలెక్షన్.
రెండు మేకప్ ప్రోడక్ట్స్, రెండు జ్యువెలరీ సెట్.
టూ సెల్ఫ్లో మేకప్ ప్రోడక్ట్స్, టూ సెల్ఫ్లో జ్యువెలరీ సెట్స్. ఇంకొకటి కూడా కొన్నా నేను, ఈ ర్యాక్ టూ తీసుకున్నా. అండ్ ఇది ఈ బుట్టి మొత్తం బ్యాంగిల్ సెట్. అంటే శారీ ఒక్కొక్క కలర్ ఒక్కొక్క లాగా ఉంటుంది కాబట్టి ప్రతిసారి కొనుక్కోవాల్సి వస్తుంది. సో ఇంకా కొన్ని కొన్ని అయితే ఓపెనే చేయలేదు నేను. మా తమ్ముడు పెళ్ళప్పుడు చాలా వరకు చాలా బ్యాంగిల్స్ తీసుకున్నా. అంటే ఏ శారీ ఎప్పుడెప్పుడు కట్టుకుంటామో తెలీదు డ్రెస్సెస్ అని చెప్పి చాలా కలర్స్ తీసుకున్నా.
అమ్మా.
డ్రెస్సింగ్ టేబుల్ దీంట్లో ఏం స్పెషల్గా ఏమి ఉండదు, ఎందుకంటే మేకప్ ప్రోడక్ట్స్ అన్నీ బయటే ఉంటాయి కాబట్టి లోషన్, ఆయిల్, పర్ఫ్యూమ్స్, పౌడర్ అవన్నీ ఇక్కడ ఉన్నాయి. ఈ డ్రెస్సింగ్ టేబుల్ కూడా తీసుకొని సెవెన్ ఇయర్స్ అయింది. చిన్న చిన్న బెడ్. ఈ టెడ్డీ లేకపోతే నా చిటితల్లికి అస్సలు నిద్ర పట్టదు, అందుకే ఆ టెడ్డీ కంపల్సరీ ఉండాలి. ఇదే మా ఇల్లు. ఇంకా ఇది మా ఇది మా సొంత ఇల్లు అయితే కాదు, రెంట్ ఇల్లు. సో ఇంకా ఇంకేం tour చేయాలి అనేది మీరే చెప్పండి. ఇంకా ఈ వీడియో నచ్చితే, మా ఇల్లు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. బాయ్. దీనికంటే పెద్దగా అయితే ఊహించుకుంటే నేనేం చేయలేను, అంతే.